Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను కందిపప్పు తోటకూర వేస్తున్నాను నా స్టైల్లో, ఓకేనా? టెర్రస్ మీద నుంచి ఇప్పుడు తోటకూర, కరివేపాకు, దొండకాయలు తీసుకొచ్చానమాట. అయితే ఈ పూట తోటకూర ఆకుకూరను పప్పు వేద్దాం అనుకుంటున్నాను. ఆ ప్రొసీజర్ ఏంటో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి దానిపైన తాలిసి పెట్టి కొంచెం ఆయిల్ వేసి నేను తీసుకున్న ఒక కప్పు కందిపప్పు వేయించాను అనమాట. ఆయిల్లో ఫ్రై చేశాను. ఇప్పుడు మళ్ళా స్టవ్ ఆన్ చేసుకుని చూడండి, కుక్కర్లో ఒక ఉల్లిపాయ, 2 టమోటాలు, 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. దానిలోకి ఈ పప్పు కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇది ఒక కప్పు పప్పు కాబట్టి 4 కప్పులు నీళ్లు పోసుకుంటాను అనమాట. ముందు పప్పుతో పాటు ఒక గ్లాసు అంటే 2 కప్పులు నీళ్లు వేసాను కాబట్టి ఇప్పుడు ఇంకో గ్లాసు అంటే 2 కప్పులు నీళ్లు, మొత్తం 4 కప్పులు నీళ్లు వేసేసాను. ఇలా 4 కప్పులు వాటర్ పోసిన తర్వాత నేను ఏం చేస్తున్నానంటే దీనిలోకి ఇంకా వేసుకోవాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఫస్ట్ పసుపు వేస్తున్నాను, ఒక పావు స్పూను పసుపు వేస్తున్నాను అనమాట. అలాగా 1 by 1 దీనిలోకి వేసుకోవాల్సినవి అన్నీ చూపిస్తాను, ఓకేనా? పసుపు వేసిన తర్వాత మళ్ళీ కారం కూడా వేస్తాను. 1.5 స్పూన్ కారం, 1.5 టీ స్పూన్ అనమాట. ఇది 1.5 టీ స్పూను కారం వేసాను. ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఏం చేద్దామంటే చక్కగా ఆకుకూర తెచ్చాను కదా టెర్రస్ మీద నుండి, ఆ ఆకుకూర కట్ చేసి వేస్తాను.
ఇప్పుడు ఆకుకూర వేసేస్తున్నాను కదా, ఆకుకూర వేసేసిన వెంటనే నేను కొంచెం చింతపండు కడిగి పెట్టుకున్నాను, ఆ చింతపండు కూడా వేసేస్తాను. ఎందుకంటే మనం ఇప్పుడు పసుపు, కారం, తర్వాత చింతపండు వేసేసాం, దాంతోపాటు తోటకూర వేసాం కదా. ఇంకా దీనిలోనూ ఏమీ వేయాల్సిన పని లేదు, 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. 4 విజిల్స్ వచ్చిన తర్వాత మనం పప్పు ఎలా ఉడికిందో చూసుకుని దానిలో ఉప్పు కలుపుకుని పోపు వేసుకుందాం. ఇప్పుడు పప్పు 4 విజిల్స్ వచ్చింది. సరే, తీసేసి మనం పోపు వేసుకుందాం. పోపుకి చూడండి, నేను కరివేపాకు, ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, తర్వాత ఇంగువ కూడా తీసుకున్నాను, రెడీ చేశాను. ఇప్పుడు పాన్ పెట్టుకుందాం. ఆకుకూర పప్పే కాబట్టి ఈ పోపు తీసుకెళ్ళి దానిలో వేసుకోవచ్చు. అదే పల్చటి పప్పుచారు అయితే పోపు వేసిన డిష్లోనే మనం పప్పుచారు వేస్తే రుచిగా ఉంటుంది. నేను అలా చేస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం ఇదంతా రెడీ చేసుకుందాం. ఓకేనా? కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుందాం. ఆకుకూర పప్పు కదా, బాగుంటుంది. తర్వాత దీన్ని ఒకసారి మనం ఉప్పు తప్ప అన్నీ వేసి ఉడికించాం కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుని కలుపుకుందాం. కళ్ళుప్పు వేద్దాం. స్మాషర్ తీసుకుని కలుపుకుందాం, లేకపోతే పప్పు గుత్తితో రుబ్బుకుందాం.
చూడండి, ఉప్పు వేసాను కదా, పప్పు గుత్తితో రుబ్బేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఆర్గానిక్ కదా ఆకుకూర, మనం మందులు అవి వేయని ఆకుకూర కాబట్టి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేసేసిన తర్వాత పప్పు ఇలా ఉంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి తర్వాత మనం సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర పప్పు రెడీ అయింది. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.